ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Kleemkara devotional and vlogs. ఈ రోజు మన వీడియో ఏమిటి అంటే చాలా చాలా శక్తివంతమైన రోజు కోసం మీకు నేను తెలియజేయబోతున్నాను. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో శ్రావణ మాసంలో అంటే ఆగస్టు నెల ముప్పై ఒకటవ తారీఖున శనివారం శని త్రయోదశి వస్తుంది. శని త్రయోదశి అంటే మనకి చాలా తక్కువ అనమాట. సంవత్సరంలో ఒకటి లేక రెండు సార్లు మాత్రమే వస్తుంది. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఈ శని త్రయోదశి తప్ప మరొక శని త్రయోదశి ఇక ముందు లేదనమాట. అంటే మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు జనవరి పదకొండవ తారీఖున ఉంది. అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఆఖరి శని త్రయోదశి అనమాట. అయితే ఇంతకు ముందు కూడా శని త్రయోదశి వచ్చింది రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో. అది మిస్ అయిన వారు, ఆ రోజు చేసిన వారు కూడా ఈ రోజు చేయండి. ఈ రోజు ఏం చేయాలి? శని ప్రభావంతో బాధపడుతున్న రాశులు ముఖ్యంగా మూడు ఆరు రాశులు ఉన్నాయి. వృషభ రాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మకర రాశి, కుంభరాశి, మీనరాశి. మొత్తం ఆరు రాశులు కూడా శని ప్రభావం అంటే ఏలినాటి శని, అర్ధాష్టమ శని, ఆ అష్టమ శని, ఇలా ఈ శనిలతో, ఈ శని ప్రభావంతో, శని దోషంతో విపరీతమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు, విపరీతమైనటువంటి ఆ మనశ్శాంతి లేకపోవడం, ఎక్కువ ఆ స్ట్రెస్ తీసుకోవడం, ఏ కార్యాలైనప్పటికీ కూడా ఎటువంటి పనుల్లోనైనా కూడా అపవిజయం పొందడం, ఇలాంటివన్నిటినీ కూడా వాళ్ళు ఫేస్ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఈ రోజు ఒక అద్భుతమనే చెప్పాలి. చాలా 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 విశేషమైనటువంటి రోజు, శక్తివంతమైనటువంటి రోజు. అయితే శని త్రయోదశి పుష్యమి నక్షత్రంతో కలిసి వస్తుంది. పుష్యమి నక్షత్రానికి అధిపతి ఎవరు? శనీశ్వరుడు. అయితే అమావాస్యకి ముందు కూడా వస్తుంది, అది శ్రావణ మాసంలో. ఈ శని త్రయోదశి చాలా శక్తివంతమైనది. ఈ రోజు ఏమేం చెయ్యాలి అనే విషయాన్ని పూర్తిగా మీకు నేను ఈ వీడియోలో తెలియజేస్తాను, నోట్ చేసుకోండి. అయితే ఈ రోజు మనం చేయవలసింది ఏమిటి అని అంటే, శని త్రయోదశి ముప్పై ఒకటవ తారీఖు ఆగస్టు శనివారం వస్తుంది కదా. శనివారం ప్రతి శనివారం కూడా మనకి ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు కూడా ఆ శని హోర అనేది నడుస్తుంది అనమాట. అంటే శని హోర ఉన్న కాలంలో మనం శనీశ్వరుడికి అభిషేకం అనేది నిర్వహించవలసి ఉంటుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ముప్పై ఒకటి ఆగస్ట్ శనివారం రోజున మీరు తెల్లవారుజామున నిద్రలేచి మీ కాలకృత్యాలు ముగించుకొని ఇంట్లో నిత్య దీపారాధన చేసుకొని ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపు శని హోరా ఉంటుంది కదా, ఆ టైంలో వెళ్ళడానికి ప్రయత్నించండి. ఒకవేళ మాకు ఆ టైంలో అవ్వదు, పిల్లలతో మాకు క్యారియర్స్ ఇవన్నీ మనకి ఉంటాయి కదా, ఇంట్లో ప్రాబ్లమ్స్ అవన్నీ కూడా మాకు ఉంటాయి అనుకుంటే తర్వాతైనా వెళ్ళడానికి ప్రయత్నించండి. వీలైన వారు ఈ శని హోరా టైంలో వెళ్ళడానికి చూడండి. అయితే శనిహోర టైంలో వెళ్తే, ఈ టైంలో వెళ్ళినా అప్పుడు వెళ్ళినా కూడా ఏం చేయాలి అంటే ముందుగా నవగ్రహాలు ఉన్న చోటికి వెళ్ళాలి. లేదు శనీశ్వరుడిని ఒక్కరిని కూడా పెట్టి దేవాలయాలు ఉన్నాయి, అలాంటిది మీకు ఏదైనా ఉంటే శనిదేవుడి దగ్గరికి వెళ్ళొచ్చు. లేదా నవగ్రహాలు ఉన్న చోట ప్రతి ఒక్క దగ్గర కూడా నవగ్రహాలు ఉంటాయి కదా, నవగ్రహాల దగ్గరికి వెళ్ళి శనీశ్వరుడికి అంటే నవగ్రహాల చుట్టూ కూడా ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయాలి. శనీశ్వరుడికి నువ్వుల నూనెతో తైలాభిషేకం చేయాలి. రెండు చెప్పాను ఇప్పుడు, ఒకటి ఇరవై ఏడు ప్రదక్షిణలు, రెండవది నువ్వుల నూనెతో తైలాభిషేకం, మూడవది స్వామివారికి నల్లటి వస్త్రాన్ని సమర్పించాలి. చిన్న చిన్న ముక్కలు అమ్ముతూ ఉంటారు, అలాంటివి తీసుకెళ్ళండి, తీసుకెళ్ళొద్దు. ఒక చిన్న టవల్ లాంటిదైనా ఇంత ఒక ఆయనకి కప్పడానికి పూర్తిగా సరిపోయేదైనా సరే తీసుకెళ్ళండి. అలాంటి నల్లటి వస్త్రం కప్పండి. నల్లని ఒత్తితో దీపారాధన చేయండి. నల్ల నువ్వులు బెల్లం కలిపి ఉండలుగా చేసి ఆ ప్రసాదంగా నివేదించండి. లేదు అనుకుంటే ఓన్లీ బెల్లమైనా సరే ప్రసాదంగా నివేదించవచ్చు. బ్లూ కలర్ శంఖ పువ్వులు అంటారు కదా, బ్లూ కలర్లో ఉంటే ఆ పుష్పాలను స్వామివారికి సమర్పించండి. ఏమేం చెప్పాను అనేది మీకు గుర్తుండే ఉంటుంది. తరువాత నల్ల నువ్వులను ఓం శ్రీం శనేశ్వరాయ నమః అని స్వామివారి పాదాల దగ్గర ఇలా వేస్తూ ఆ ఒక తొమ్మిది సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ మీరు చదువుతూ వేయండి. అలా చేసిన తరువాత అప్పుడు మీరు అక్కడతో స్వ శనీశ్వరుడి పూజ అయిపోతుంది కదా. ఆ తర్వాత బ్రాహ్మణుడికి, అక్కడున్న పురోహితుడికి మీరు కొన్ని దానాలు ఇవ్వాలి. ఎటువంటి దానాలు ఇవ్వాలి అని అంటే కేజీ పావు నల్ల నువ్వులు ఇవ్వాలి. అలాగే కేజీ బియ్యం, రాళ్ళ ఉప్పు ప్యాకెట్, కేజీ ప్యాకెట్ ఉంటుంది కదా, కేజీ ప్యాకెట్. తర్వాత స్వా దక్షిణ సమేతంగా ఇవన్నీ ఇవ్వాలి. ఇంకొకటి ఏమిటి అని అంటే మనం చూసారా నల్లని వస్త్రం ఉంటుంది కదా, నల్లని వస్త్రం కూడా అందులో పెట్టండి. పెట్టిన తర్వాత నల్ల నువ్వులు, బియ్యం, రాళ్ళ ఉప్పు, ఇప్పుడు తోటకూర ఒకటి వేయండి, తోటకూర కూడా వేయండి. వేసి వీటన్నిటినీ కలిపి దక్షిణ సమేతంగా బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. దానం ఇచ్చిన తరువాత ఏం చేయాలి? దానం ఇస్తే కాలు కడుక్కోండి. దానం ఇవ్వకపోతే మీరు కాలు కడుక్కోవాల్సిన అవసరమే లేదు. శనీశ్వరుడు కూడా దైవమే, గ్రహమే. కాబట్టి మనం శనీశ్వరుడికి పూజ చేసి బయట నుంచి స్నానం చేసి బయట నుంచి కాలు కడుక్కొని రావాలి అని అంటూ ఉంటారు కదా, అది చాలా తప్పని పండితులు ఇప్పుడు చెబుతున్నారు. అయితే ఏం చెయ్యాలి అని అంటే దానం ఇస్తే మాత్రం ఖచ్చితంగా కాళ్ళు చేతులు కడుక్కొని స్నానం ఆచరించి రండి. దానం ఇవ్వకుండా మీరు ఓన్లీ శనీశ్వరుడికి పూజ నిర్వహించినట్లయితే ఖచ్చితంగా మామూలుగా ఇంట్లోకి వచ్చేయవచ్చు. తరువాత అది అక్కడికైన తరువాత ఒక పేదవాడికి ఒక పూటకి అంటే భోజనం అన్నదానం చేయాలి. ఖచ్చితంగా చేయడానికి చూడండి, అది శనీశ్వరుడి పేరు మీద చేయండి. ఏం చేయాలంటే మీరు ఒక భోజనం ప్యాకెట్ అయినా తీసుకోండి, లేదు అనుకుంటే మీరు ఇంట్లో వండితే అది పట్టుకెళ్ళండి. ఒక పెరుగు ప్యాకెట్, వాటర్ బాటిల్ కలిపి వాళ్ళకి దానం ఇవ్వండి. దానం ఇచ్చి అది శనీశ్వరుడి పేరు మీద ఇవ్వండి. అంటే ఆయన పేరు మీద ఇవ్వడం వలన మనకి ఉన్న శని దోషం పూర్తిగా తొలగిపోతుంది.
తరువాత మనం పఠించవలసినవి ఏమిటి అనే విషయాన్ని తెలుసుకుందాము. మనం ఈ రోజు పఠించవలసినవి హనుమాన్ చాలీసా ఒక్కసారైనా సరే పఠించాలి. తరువాత మన శనీశ్వరుడి ధ్యాన మంత్రం ఉంటుంది. ధ్యాన మంత్రం మీకు నేను ఇప్పుడు లాస్ట్లో స్క్రీన్ షాట్ ఇస్తాను, అక్కడ రాసిస్తాను, స్క్రీన్ మీద నేను చెప్తూ ఉంటాను, మీరు తెలుసుకోండి. ఆ మంత్రాన్ని జపించవలసి ఉంటుంది. అదేవిధంగా శనీశ్వరుడికి ఒకవేళ ఓం శ్రీం శనేశ్వరాయ నమో నమః అనే మంత్రాన్ని కూడా నూట ఎనిమిది సార్లు జపించవలసి ఉంటుంది. ఇలా చెయ్యడం వలన మనకి ఉన్నటువంటి శని ప్రభావం తొలగిపోయి శని యొక్క దోషం ప్రభావం కొంచెం కొంచెంగా తగ్గుతూ ఉంటుంది. ఆ తగ్గి మనకి శని దోషం నుంచి విముక్తురాలు విముక్తుల్ని చేస్తుంది. ఇలా చెయ్యండి. ఇలా చేసిన తరువాత మనకి సకల కార్యసిద్ధి జరుగుతుంది. ఎప్పుడైతే శని దోషం మనకి తొలగిపోతుందో మనకి మనం ఏమనుకున్నా కూడా అందులో మనం విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా, ముఖ్యంగా నేను రాసులు ఏ రాసులు ఏలినాటి శని శనితో అష్టమ శనితో అర్ధాష్టమ శనితో బాధపడుతున్నారు అని చెప్పాను. ఆ శనిలో ఆ రాసుల వారు ముఖ్యంగా ఆ శని బాధలు తొలగించుకోవడానికి ప్రయత్నించండి. మిగిలిన వాళ్ళు కూడా చేయవచ్చు, చేయకూడదు అని కాదు. ఖచ్చితంగా కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ముప్పై ఒకటి ఆగస్ట్ శనివారం వస్తున్న లాస్ట్ శని త్రయోదశి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి పుష్యమి నక్షత్రంతో కూడి వస్తుంది. శ్రావణ మాసంలో వస్తుంది, అమావాస్యకి ముందు వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ శని త్రయోదశిని ప్రతి ఒక్కరూ కూడా యూజ్ చేసుకోండి. మీ అందరికీ కూడా ప్రతి ఒక్క వీడియోని, ప్రతి ఒక్క ముఖ్యమైనటువంటి పర్వదినాన్ని మీకు నేను తెలియజేస్తూ ఉంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అవసరమైన వాళ్ళందరికీ కూడా మీరు మీకు ఎవరైతే ఈ రాసులు వారు మా ఫ్యామిలీలో ఉన్నారు అని అనుకుంటారో వాళ్ళందరికీ షేర్ చేయండి. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోద్దు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇప్పుడు మీకు ధ్యాన శ్లోకం లాస్ట్లో చెప్తాను కదా, చెప్తున్నాను. నీలాజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తాం నమామి శనైశ్వరం. ఈ మంత్రాన్ని కానీ ఒకవేళ జపించలేము అనుకునేవారు ఓం శ్రీం శనేశ్వరాయ నమో నమః అనే మంత్రాన్ని కూడా జపించుకోవచ్చు.